అది పిల్లలు లేని వారికి వాళ్ళు కన్నారు, ఎక్కువ తక్కువ కన్నారు, నీళ్ళల్లో వేసారు.
అబ్బా అబ్బా.
నీళ్ళల్లో వేస్తే ఏటుకు బెస్తోళ్ళు వలలు ఒడ్డుతారు.
వలలేస్తా, అవును.
ఆ వలలు పోయి పడ్డాడు. అంత ఇంత 12 ఏళ్ళ బాలయ్యిండు.
అమ్మ.
వాళ్ళ నాన్న పేరు చెప్పిండు, వాళ్ళ అమ్మ పేరు చెప్పు. వాళ్ళ అమ్మ పేరేమో నీళ్ళలో ఉన్నాడు కాబట్టి నీళ్ళరు. కానీ వాళ్ళ నాన్న పేరేమో పొడిచెట్టు సూర్యుడు.
సూర్యుడు, అబ్బా అబ్బా.
ఎట్లా చెప్పుకుంటు చూడు.
పాట ఎంత బాగుంది, ఎట్లా పెట్టిర్రు ఇది, బాగుంది పాట మొత్తానికైతే. మంచి మంచి పాటలు ఉన్నాయి అక్క నీ దగ్గర, అందుకనే ఇంకా వాడక్క జ్యోతక్క.
మేము పోవద్దా? ఎలా ఈడ ఉన్నావా
ఉండేటట్టుంటే నేనే ఉంచుదును ఫస్ట్, నువ్వు పోకుండా ఉంటే నేనే ఉంచును ఇక్కడ అవకాశం ఉంటే.
మరి?
సో ఇంకోటి రాసింది చెప్పాలా?
వాళ్ళ దేవశ్రీ అని రాశారు.
ఏం పాట మరి అది?
అది వదిన మరదన్నది.
వదిన మర్దలేదా? వదిన మర్దలేదు, పాడండి ఒకసారి.
ఇంకా పెద్దగా ఉంది.
కొంచెం ఆడు.
కొద్దిగా నేనైతే వలదేవి సిరిదేవి ఉయ్యాల, వదినే మరదళ్ళు ఉయ్యాల, వదినే మరదళ్ళు ఉయ్యాల, నీలాకెళ్ళిరి ఉయ్యాల, మీ చెల్లె సిరిదేవి ఉయ్యాలో ఎంత బడువాది ఉయ్యాల, మీ చెల్లె సిరిదేవి ఉయ్యాలో ఎంత శిలిపిది ఉయ్యాల, కకులాట గాని ఉయ్యాలో కలుపుకున్నది ఉయ్యాలో, పిటలాట గాని ఉయ్యాలో పిలుసుకున్నది ఉయ్యాల, వలదేవి సిరిదేవి ఉయ్యాలో వదినే మరుదల్లు ఉయ్యాల, వదినే మరుదల్లు ఉయ్యాలో నీలాకెళ్ళిరి ఉయ్యాల, వానించి రామన్న ఉయ్యాలో ఇంటికొచ్చిండు ఉయ్యాలో, ఎర్రని గూడ్లాకు ఉయ్యాలో ఎత్తన కోపము ఉయ్యాల, తెల్లని గూడ్లాకు ఉయ్యాలో తెచ్చని కోపము ఉయ్యాలో, వేగేసి సిరిదేవుని ఉయ్యాలో వేటుగా నరికిండ ఉయ్యాలో. అంటే ఇప్పుడు వదిన మరదలు నీళ్ళ పోయింది.
అవును.
నీళ్ళ పోతే వదిన ఓర్వక ఆడబిడ్డ మీద ఇక అని చెప్పేసింది.
మర్దల మీద అన్ని చెప్పేసింది
అని చెప్పేయంగానే అన్న కోపం తెచ్చుకొని నరికే.
కోపంతో. బా, దేవుళ్ళ చరిత్ర ఇది. చేయి చూస్తావు, కథలు చెప్తావు, పాటలు అల్లుకుంటావు, పాటలు పాడతావు, మామూలు టాలెంటెడ్ కాదు నువ్వైతే.
ఇక మిరపకాయలు పోయి అందరూ మా వాళ్ళు మా యారళ్ళు మత్తలంతా పాట పాడు పాడవాడు అంటారు. అంటే ఇక్కడ ఏం దేవుడు ఉండి తిరుపతమ్మ ఉంది. అప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకోలే. మా ఆయన బాలేని కంచె మేము దేవుణ్ణి నమ్ముకున్నాం కానీ అంతకుముందు నమ్ముకోలే.
ఇక పాట పాడు పాట పాడంటే చుట్టూ అక్కడ తిరుపతమ్మే ఉంటది, పెదకంచి పోలు చుట్టూ తిరుపతమ్మకాయ మొత్తం.
అవును.
ఇక ఉంటే ఇల్లు ఇక పాట పాడమంటారు ఏందని మేము పోయి అప్పటికి 4-5 రోజులు అవుతుంది. 4-5 రోజులు అవుతుంది. ఇక ఊరికే వీళ్ళు పాట పాడ అంటారు. ఇవాళ ఒక నడిచాలు వేరు మళ్ళీ రేపు నుంచి పాడతా కానీ అని ఇక నేను నోటి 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 పాడుకున్నా.
బాబా.
ఇక నోటి నోటి పాడుకొని ఇంకా తెల్లారి మూడో నాటి నుంచి ఇక పాడిన. ఢిల్లీ తిరుపతి కొండ శ్రీ పెళ్ళవారు వా తిరుపతమ్మ, సుందాన వాగుళ్ళు సుద్దులు చేసి వా తిరుపతమ్మ, గంధాన వాగుళ్ళు గచ్చులు చేసి వా తిరుపతమ్మ, గుడి చుట్టూ బంగారు తీగలల్లించి వా తిరుపతమ్మ, గుళ్ళోన బంగారు కుంచెలే వించి వా తిరుపతమ్మ, సాటకొన్మున రెండు ముచ్చలే సూకా వా తిరుపతమ్మ, వేడుగొండల వాడు ఎంకన్న స్వామి ఓ తిరుపతమ్మ, జంగమ్ము వేషము వేసుకున్నాడే ఓ తిరుపతమ్మ, రంగమ్మ మేడకు రానే వచ్చనగా ఓ తిరుపతమ్మ, విగబట్టు బొవ్వు బొమ్మన శంకు బాడుకుంటాను వా తిరుపతమ్మ, రంగమ్మ మేడకు రానే వచ్చనుగా ఓ తిరుపతమ్మ, ఇక బట్టు జంగమ్మ భిక్షమ్ము బట్టు వా తిరుపతమ్మ, విగబట్టు జంగమ్మ భిక్షమ్ము బట్టు వా తిరుపతమ్మ, బిచ్చానికి రాలేదే లచ్చాధికారి వా తిరుపతమ్మ, బిచ్చానికి రాలేదే లచ్చాధికారి వా తిరుపతమ్మ, ఊబీద మతడిచ్చి నోట్ల వేసనుగా వా తిరుపతమ్మ, వెనుగుళ్ళు దాటంగా వేగిలాయనుగా వా తిరుపతమ్మ, గనవల్లు దాటంగా గర్భిణాయనుగా వా తిరుపతమ్మ, గనవల్లు దాటంగా గర్భిణాయనుగా వా తిరుపతమ్మ, వింట్లేకు బోవంగా డిల్వరాయనుగా వా తిరుపతమ్మ, సక్కాని తిరుపమ్మ జలమించినాది వా తిరుపతమ్మ, ఢిల్లీ తిరుపతి కొండ శ్రీ పెళ్ళవారు వా తిరుపతమ్మ, ఢిల్లీ తిరుపతి కొండ శ్రీ పెళ్ళవారు వా తిరుపతమ్మ అని పాడిన.
బా.
ఇంకా ఇది ఇప్పుడు ఇదంతా తెలుసుగా.
తెలుసా మొత్తం చరిత్ర మొత్తం తెలుసా మరి నీకు? అప్పుడు ఎట్లా తెలుసు అట్లా కట్టు?
అప్పుడా ఇంక మిరపకాయలకు పోయినా, అప్పుడు మ్యాచడ్ కాలే. మా ఆయన అంటే మస్తు భయం
వామ్మా.
ఉండే నేను ఇక్కడ ఉండను ఇంటికాడ అని మిరపకాయలకు పోయినా. వాళ్ళందరూ పోతుంటే ఇక అక్కడ ఇక బాగా తిరుపతమ్మ కాడ
బాబా, అంత చిన్న వయసు నుంచే పాటలు మామూలు గట్టలే, మామూలుగా పాడతలే జ్యోతక్క, మస్తు పాడుతున్నావు. మరి ఇంకొక పాట ఏదో వచ్చేటి పోయేటని రాసిరమ్మా నీ చిట్టిలా, మరి అదేందో వచ్చేటి పోయేటి నాకే చదవరాట్లేదు.
మరి వచ్చేటి పోయేటి ఓ ఎక్కలారు అని, వచ్చేటి పోయేటి ఓ ఎక్కలారా, మాయన్న మా ఎక్కలు ఎక్కడున్నారా ఎక్కడున్నారా ఏమైనారా, వడిమి సందడిలో నిద్రపోయినారా, పోయినోళ్ళు పోయినట్టు వింకరారైరి, పొద్దు గుకిన గాని తిరిగి రారైరి, పోయినోళ్ళు పోయినట్టు వింకరారైరి, పొద్దు గుకిన గాని తిరిగి రారైరి, అన్నాలు తెచ్చాము అమ్మలకిచ్చాము, ఇష్టమైన కూరలు వండుకొనొచ్చాము, అన్నము తెచ్చాము అమ్మలకిచ్చాము, ఇష్టమైన కూరలు వండుకొనొచ్చాము, అన్నం తినపోతే యా కల్లి లేదో తలుసుకుంటే గుండె దరలిపోతుంది, అన్నం తినపోతే యా కల్లి లేదో తలుసుకుంటే గుండె దరలిపోతుంది, రామన్న గూడాన కాకి బట్టాలల్లు కలిసి సంతామని కళ్ళ చూపిరు.
ఆహా.
రామన్న గూడాన కాకి బట్టాలల్లు కలిసి సంతామని కళ్ళ చూపిరు. అమ్మాలు వక్కాలు కూడినారమ్మ పోలీసు స్టేషన్ లో పెట్టినారమ్మ. అమ్మాలు వక్కాలు కూడినారమ్మ పోలీసు స్టేషన్ లో పెట్టినారమ్మ. పోలీసు స్టేషన్ లో పెట్టినారమ్మ లాటు కర్ర దెబ్బ కొట్టినారమ్మ. పోలీసు స్టేషన్ లో పెట్టినారమ్మ లాటు కర్ర దెబ్బ కొట్టినారమ్మ అని అప్పుడు మా ఎరకారం కాడ మస్తు గొడవలు అయ్యేది. ఇక చంపుకోవడాలు కొట్టుకోవడాలు. ఆ రోజు మిమ్మల్ని ఆయన బెదిరించిండు అనేసరికి నాకు మనమ్మ ఫోన్ చేయంగానే ఏ మైకాల మీద ఉరుకొచ్చిన.
అవును, అసలు ఎవరు అనలే అసలు ఫస్ట్ టైం
మా ఊర్లో అట్టనే ఒకరు ఎదగొద్దు, నేను వచ్చి మళ్ళీ అనంగానే ఒక్కరన్నా ఒక్క మాట మాట్లాడిర్రా.
అందుకనే నీ ధైర్యం, అందుకనే ఆ సిచ్యువేషన్ గుర్తు చేసుకొని నీకు ఎంత ధైర్యం ఉంది జ్యోతక్క అని అంటున్నా.
మళ్ళా ఒక్కరు కూడా మళ్ళీ వచ్చి అంటారు, వాళ్ళకేమైనా నీదే బాధ్యత నాదే బాధ్యత, మా తమ్ముడు మా చెల్లె అని అన్న. అంటే అంతేనా అంటే అంతే అన్న. దెబ్బకే ఇక పోనీ ఇక పోమని ఇక మళ్ళీ మీరు అటు ఇట్లా తేకు మాటల మించి ఐలక్క కాడికి వస్తుంటే ఏమంటారు, మళ్ళీ అట్ట ఎందుకు పోతారు ఇట్లా పోమని ఇక ఏమనం కానీ అని అంటారు. సర్లే ఇక వాళ్ళు అట్లా తేకు మాటల మించి హైదరాబాద్కి వెళ్ళిపోతారట అని అన్న.
సరే, మొత్తానికైతే బాగా సేవ్ చేసినావు అక్క జ్యోతక్క. జ్యోతక్క, చివరిగా పాట ముగిసినామంటే ఈ సింగర్ మళ్ళీ ఎప్పుడు వస్తా అని ఎదురు చూడాలి. సో అట్లాంటి జోష్ పాట వాడొకటి.
మంజుల మీద పాడతారా?
మంజుల మీద పాడతావా? అంత జోష్ పాట మంజుల మీద? సరే పాడు.
మంజుల మనసు పడితేనే నీ మీద, మరదాల మేన భావనే మేఘాల, గల్లు గల్లు సప్పుడ గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను, గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా. మంజుల మనసు పడితేనే నీ మీద, మరదాల మేన భావనే మేఘాల.
పాడేసి లాస్ట్.
మైల మైల కొండలదిగో మమ్మగారి భూములిదిగో, మైల మైల కొండలదిగో మమ్మగారి భూములిదిగో, సల్లలమ్మే పల్ల ఇదిగో, పోవన్న కాడ సరసవాడే బండలదిగోయి, దూరభారము నడవలేను వెదురుగాడ లెక్కలేను, దూరభారము నడవలేను ఎదురుగాడ లెక్కలేను, పాలుగమ్మల సింత సిగురాయి, వావన్న కాడ వండి పెడితే వైపు తీరాయి.
బాగుంది, ఇంకింత పాడొచ్చుగా.
ఇక నేను పాడతా అంటే నీకు అన్ని బచ్చడని పాడంటావు. ఈ కడుపు నిండా పాటలే ఉంటాయి, ఇక పాడుతా ఉంటే వస్తా ఉంటాయి.
అంతే. సో అక్క మళ్ళీ టైం ఉన్నప్పుడు మళ్ళీ రావచ్చు మన స్టూడియోకి. సో ఎందుకంటే నీ పాటలు అంత బాగుంటాయి. ఖచ్చితంగా మంచిగా ఏదైనా అవకాశం రావాలా జ్యోతక్క, కానీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాక. ఇంతసేపు మా RLR media ప్రేక్షకులకు మాకు చాలా పాటలు అందించి మంచిగా పాడినందుకు నీకు నా ధన్యవాదాలు అక్క.
Thanks రా.
Thanks రా. చూసారు కదా మన జ్యోతక్క ఎంత టాలెంటెడ్ అంటే పాటలు కడుతుంది, పాడుతుంది, ధైర్యం ఎప్పటికప్పుడు సందర్భం బట్టి ఏది కనిపిస్తే దాని మీద పాట కట్టేస్తుంది.
అవును.
ఎంత అంటే ఇక అసలు ఇక చెప్పని అవసరం లేదు, ఎంతసేపు ఇంటర్వ్యూ చేసిరుగా. సో అక్క అంత అన్నట్టు. సో అక్కకు కూడా అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక సింగర్తో మేము ముందుకు వస్తాను. Thank you so much.
Me RLR మీడియాకు, మంజులకు, నానికి మీకు thanks.
Okay,
నాకు ధన్యవాదాలు చెప్తున్నా, నన్ను ఇంతవరకు తీసుకొచ్చారంటే.
thank you అక్క.
ఇంకా నన్ను రికార్డింగ్ తీసుకుపోతే ఇంకా thanks.